అమెరికాలో దేవర మూవీ చూసి బయటకు వస్తున్నారు షారుఖ్ ఖాన్. టాలీవుడ్లో సినిమా వస్తుందంటే బాలీవుడ్లో వాళ్ళకి తడిసి ముద్దయిపోతుంది. ఎందుకంటే మన తెలుగు సినిమాలు అక్కడ ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నటువంటి నేపథ్యంలో పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? అది చరణ్ అయినా, ఎన్టీఆర్ అయినా, చిరంజీవి గారైనా, అట్లీస్ట్ చిన్న సినిమా అయినా. ఇక ప్రభాస్ గురించి అయితే చెప్పక్కనే లేదు. సో ట్రిపుల్ ఆర్ సినిమాతో వరల్డ్ వైడ్ రికార్డ్ తెచ్చుకున్నటువంటి ఎన్టీఆర్ ఇప్పుడు తనని బీట్ చేసేటువంటి హీరో రావాలి అంటే ఆల్రెడీ వాళ్ళకున్న బ్రాండ్ వాల్యూతోనే కంపేర్ చేసుకోవాలి. ఎన్టీఆర్ వచ్చి సెపరేట్గా ఒక కాస్త సినిమాకి ఇంత కావాలి అంటే అది జరగకుండా ఉంటుందా? మరి నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఒక సెన్సేషన్గా జరగాలని అయితే కోరుకుంటారు. ఆ నేపథ్యంలోనే సో దేవర సినిమాని చూసిన టాలీవుడ్ పలువురు ప్రముఖులు విషెస్ని అందిస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తుండగా ఇప్పుడు ఏకంగా ఎన్టీఆర్ మీద ప్రేమతో యూఎస్కెళ్లి సినిమా చూసొచ్చారట Bollywood hero Shahrukh Khan. So king Khan గాను, బాలీవుడ్ బాద్షా గాను పేరున్న షారుఖ్ ఖాన్ తాజాగా మనకి ఎపిసోడ్కి సంబంధించిన తన విషయాలైతే ఒక్కసారి కూడా మన ముందుకు తీసుకురాలేదు. కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే అందరికీ ఉంటుంది. దేవర సినిమా అయితే ఎంతో ఎంజాయ్ చేయించే మూవీ అని థియేటర్లో చూడకపోతే చాలా మిస్ అయిపోతారు. ఇప్పుడే టికెట్స్ని బుక్ చేసుకోండి అంటూ అందరికీ పిలుపునిచ్చారు షారుఖ్ ఖాన్. సో బాలీవుడ్ బడా హీరో అయిన షారుఖ్ ఖాన్ అక్కడ విలాసవంతమైన విల్లాలో అలా ఉండిపోవచ్చు, అంతా మరి ప్రేమ తన గురించి. సో ఈ నేపథ్యంలో దేవర సినిమా గురించి కూడా అందరూ అంతే రెస్పాన్స్ ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం దేవర మన ముందుకు వచ్చిన విధానం చూసి ఎంతో అద్భుతంగా ఉందంటూ షారుఖ్ ఖాన్ సైతం స్పందించి అద్భుతమైన రివ్యూ ఇచ్చారు. సో దేవర సినిమాని తన కుటుంబ సమేతంగా చూసి టాలీవుడ్లో ఇంకా కోలీవుడ్లో ఏ రేంజ్లో ఉంటుందో తెలియదు కానీ బాలీవుడ్లో మాత్రం ఇరగదీసేస్తుంది అంటూ చెప్తున్నారు షారుఖ్.